నమస్తే, నేను మీ Srinivas. Welcome to Roshan T V. So ఈరోజు మన రోషన్ టీవీ స్టూడియోలో డాక్టర్ కృష్ణా నాయక్ గారు, సామాజిక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో ఓయూ జేఏసీలోనూ చాలా క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి మరియు గతంలో ప్రభుత్వ న్యాయ కళాశాలకి ప్రిన్సిపల్గాను పనిచేశారు. ప్రస్తుతం మనకి తెలంగాణ ప్రభుత్వంలో మనకి హైకోర్టు అడ్వకేట్గాను పనిచేస్తూ మరియు స్టాండింగ్ కౌన్సిల్గా కూడా ఉన్నారు. సో వారు ఈరోజు తెలంగాణలోని వర్తమాన రాజకీయ అంశాలపైన వారితో ముఖాముఖి అనేది చర్చిద్దాము. సో నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు సరే తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం అనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే మీరు ఇంతకుముందు గతంలో తెలంగాణలో అనేక రాజకీయ అంశాలలో అనేక సామాజిక అంశాల పట్ల ఉద్యమాలు చేశారు. అనేక అంశాలపైన ప్రజల సమస్యలపైన పోరాడినటువంటి వ్యక్తిగా కూడా ఉన్నారు. అలానే ప్రభుత్వ న్యాయ కళాశాలకి ప్రిన్సిపల్గా పనిచేశారు. ప్రస్తుతం స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్గా కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు తెలంగాణ వర్తమాన రాజకీయాలను చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ఎట్లుంది అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ పార్టీ పరిపాలన అంటే సహజంగా వాళ్ళు అధికారం, ఏ పార్టీ అయినా సరే అధికారంలో రావడం కోసం రకరకాల ప్రయత్నం చేసి అధికారంలో వచ్చారు. నాకు తెలిసి ప్రభుత్వ పాలన ఎలా ఉందంటే ప్రజలను అంటే కొంతవరకు సాటిస్ఫై చేసే విధంగా ఉందని అనుకుంటున్నాను నేను.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి, అంటే కాంగ్రెస్ అభయహస్తంలో ప్రస్తావించినటువంటి హామీలు అన్నీ అమలవుతున్నాయా ప్రజల్లో? అంటే నిజంగానే కాంగ్రెస్ ఏదైతే ప్రజాపాలన అనే పేరుతో చెప్పి చేసి ప్రభుత్వంలోకి వచ్చిందో అది నెరవేరిందని అనుకుంటున్నారా మీరు?
నేను అట్లా అనుకోవట్లేదు. ఎందుకంటే పార్టీలు సహజంగా ఇందాక నేను చెప్పాను, అధికారంలో రావడం కోసం వంద చేసి ఇప్పుడు కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు. అంటే గతంలో ఉన్న కొన్ని పథకాలను కట్ చేసి వీళ్ళు అనుకున్న పథకాలను ఇస్తున్నారు తప్ప పథకాలను అటు ఇటు మార్చడమే తప్ప ప్రజల్లో చెప్పుకోదగ్గ మార్పులు ఏం రాదు.
ఓకే
ఏ పార్టీ అయినా కావచ్చు,
ఓకే అంటే కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఏ పార్టీలు అయినా సరే సరే ఉచిత పథకాలు అనేటువంటిది ప్రజలకు ఎంతకాలం ఇస్తారో ఈ రాజకీయ నాయకులు ఎంతకాలము ప్రజల్ని మభ్యపెడతారా అనేది చూద్దాం.
బీజేపీ
నిజంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తారా లేదా సంక్షేమం అనే పేరుతోటి ఉచిత పథకాలు ఇచ్చి సోమరిపోతులుగా చేస్తారా అనేది ఎప్పటికీ ప్రశ్నే. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి దాంట్లో మేజర్గా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్లో చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాడి వచ్చిందని చెప్పుకున్నారు. వాళ్ళు దొరల పాలన చేశారు, మేము ప్రజాపాలన చేస్తామని వాళ్ళకు స్టేట్మెంట్ ఇచ్చి వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉందంటే ప్రధానంగా రైతులు, మహిళలు, నిరుద్యోగులు. నిరుద్యోగులుగా గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాదాపు తెలంగాణలో ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ను ఓడగొట్టి ఇంటింటికి తిరిగి వాళ్ళు గద్దెని దించి కాంగ్రెస్కి అధికారాన్ని చేతబెట్టారు. కానీ అదే కా నిరుద్యోగులు ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అసంతృప్తితో ఉన్నారనేటువంటిది ప్రజాక్షేత్రంలో వినిపిస్తుంది. సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడ ఒకటండి, అక్కడ దొరల పాలన, ఇక్కడ రెడ్ల పాలన, ఏ ఏ పాలన అనేది కాదు. కానీ నేను అంటున్నా ఇది అగ్రకుల పాలన.
ఇప్పుడు తొంభై శాతం తొంభై నాలుగు శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు ఉన్నారు ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు. ఇప్పుడు దొరలను దించినాము అంటే ఇక్కడ మళ్ళీ ఎవరిని ఎక్కించినాము? రెడ్లను ఎక్కించినాం. ఇప్పుడు అన్ని నామినేటెడ్ పదవులలో కానీ, అన్ని పోస్టులలో కానీ, అన్ని విషయాల్లో కానీ అగ్రకులాలకు ఇచ్చినంత ఉండదు. వాస్తవం ఇప్పుడు మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానంటుంది. నిజంగా బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటే మెజారిటీ పీపుల్ బీసీలు ఉన్నారని అనుకుంటే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రినే మార్చి బీసీలకు ఇవ్వచ్చు కదా. ఎందుకు ఇవ్వరు అట్లా అంటే చెప్పేది ఒకటి, అది ఏ పార్టీ అయినా కావచ్చు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుంది. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి, బహుజనులు అర్థం చేసుకోవాలి, బీసీలు అర్థం చేసుకోవాలి, ఎస్సీలు ఎస్టీలు అర్థం చేసుకోవాలి. లోపల ఉన్న వాళ్ళ పార్టీల అంతర్గతంగా ఉన్నటువంటి విషయాలను అర్థం చేసుకోవాలి. అది ఓపెన్గా చెప్పరు ఏ పార్టీలైనా. ముందు చెప్పేది ఒకటి ఉంటుంది, కింద చేసేది ఒకటి ఉంటుంది. అది సహజంగా.
అంటే సహజంగా అంటే తెలంగాణ ఈ డెబ్ ఇప్పుడు మన ఈ తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ డెబ్బై ఏళ్ళ కాలంలో పరిపాలనా కాలంలో ఒకటే అగ్రవర్ణాలే ఎక్కువగా కాలము పరిపాలించారు. ఏ పార్టీ ఏదైనా సరే వాళ్ళే పరిపాలిస్తారు. అది బహుజనులు మేల్కొనే వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల వాళ్ళు మేల్కొని మాకు రాజ్యాధికారం కావాలనుకునేంత వరకు వస్తుంది. కానీ మేము అడుగుతుంది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా నిరుద్యోగుల మీద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ ఆకాంక్షలు నెరవేరుస్తామన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటే నోటిఫికేషన్లు ప్రక్రియ సగం నడిచినటువంటి వాటికి అపాయింట్మెంట్లు ఇచ్చి ఇవి మేమే ఇచ్చినాం, అరవై వేల వరకు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంకొన్ని ఇస్తే సరిపోద్దని అంటున్నారు. అయితే ఇది నిరుద్యోగుల్ని ఖచ్చితంగా మోసం చేస్తున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తుంది, కాలయాపన చేస్తున్నట్టు కనిపిస్తుంది. రీసెంట్గా కమిటీ అని కూడా పెట్టారు. రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తా అన్నారు? డిసెంబర్ తొమ్మిదిన నోటిఫికేషను, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడుకి అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు పదిహేను వేలు. గత ప్రభుత్వంలో ఇచ్చిన వాటిని వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటే అరవై వేలు అవుతున్నాయి. పదిహేను వేలు ఉద్యోగాలు ఇచ్చి వన్ ఇయర్ లోపు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు. ఇప్పటికే రెండు దాదాపుగా రెండు సంవత్సరాల కాలం నడిచింది. నిరుద్యోగుల్లో చాలా తీవ్రమైనటువంటి నిరాశ ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఇలాంటి సమయంలో స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోతే దెబ్బతింటదా? ఏమైనా ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి?
ఇక్కడ ఒకటండి, ప్రజలు ఇంత డీప్గా మీరు నేను ఆలోచించినంత పరిస్థితిలో లేదు.
నిరుద్యోగులు ఇక్కడ నిరుద్యోగులు ఆలోచిస్తారు, ఎడ్యుకేటెడ్స్ వీళ్ళు, విద్యావంతులు.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ టెన్ ఇయర్స్ టీఆర్ఎస్ పార్టీ అంటే kcr పార్టీ అధికారం, trsparty అంటే అది వెలమ పార్టీ, అగ్రకులాల పార్టీ, మనోళ్ళందరినీ మోసం చేసి వాడుకునేది. ఇక్కడ నేనేమంటున్నా అంటే పది సంవత్సరాల్లో ఒక నోటిఫికేషన్ లేకుండా చివరి మూమెంట్ ఎలక్షన్ పోయే ముందు అంటే బాగా తీవ్రత వస్తుందని చెప్పి నోటిఫికేషన్ వేసిపోయారు. అప్పటికే అది బాగా వ్యాపించింది, ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఈయన ఎన్ని పథకాలు ఇచ్చినా ఓడించే పరిస్థితికి వచ్చింది. అది కాంగ్రెస్ హామీలు ఇచ్చినా ఇవ్వకపోయినా టీఆర్ఎస్ని దింపాలని అనుకున్న టైంకి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కొత్త పథకాలు, కొత్త అనౌన్స్మెంట్ చేసింది. ఇక్కడ ఏంటంటే ఏ పార్టీ అయినా ప్రజలను మోసం చేయాలి. అదేవిధంగా టీఆర్ఎస్ పది సంవత్సరాల్లో నోటిఫికేషన్ లేకుండా లాస్ట్ టైంలో చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే అమలు చేస్తుంది. ఏం చేస్తుంది?
పాత నోటిఫికేషన్లను ఫిలప్ చేసి కొత్త ఇవ్వకుండా మళ్ళీ చేస్తాం. జాబ్ క్యాలెండర్ అన్నారు, దానికి సంబంధించిన ఏం ఊసలేదు. అదేవిధంగా నోటిఫికేషన్ అన్నారు. యూనివర్సిటీలు పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం బస్టు పట్టించింది. ఇప్పటికి కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇప్పటికీ నోటిఫికేషన్ లేదు. ఇక్కడ ఏంది అర్థం చేసుకోవాలి మనం? అధికారంలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలు వాళ్ళు అంటే ప్రభుత్వ ఖజానాను, ప్రభుత్వ నిధులను, ప్రభుత్వ సొమ్మును, పదవులను అన్ని వాళ్లకు కట్టబెట్టుకొని అధికారాన్ని వాళ్ళ కోసం వాడుకోవాలి తప్ప ప్రజల కోసం చేసేది ఇక్కడ ఏమి లేదు. ఇది మనం అర్థం చేసుకోవాలి.
అంటే అది నిరుద్యోగుల విషయమైనా, రైతుల విషయమైనా, ఏ విషయమైనా సరే అగ్రవర్ణాలకు అనుకూలంగా ఉన్నాయే చేసుకుంటారు, అదే కనపడుతుంది.
ఇప్పుడు చూడండి, కనపడుతుంది కదా ఇది.
అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల్ని మోసగిస్తుందని అనుకోవచ్చా?
దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది, బీజేపీ మోసం చేస్తుంది, టీఆర్ఎస్ మోసం చేస్తుంది. ఇవన్నీ అగ్రకుల పార్టీలు. వాళ్ళకు అనుకూలంగానే ఇప్పుడు కంపెనీలు వాళ్ళే, లేకుంటే సినిమా పరిశ్రమ వాళ్ళదే, లేకుంటే ప్రాజెక్టులు వాళ్ళే, మెడికల్ షాపులు వాళ్ళే, మెడికల్ కంపెనీలు వాళ్ళే, సినిమాటోగ్రఫీ వాళ్ళదే.
అవన్నీ అవన్నీ ఒక ఒక అంశం.
ప్రతి
ప్రస్తుతానికి ఇప్పుడు తెలంగాణలో నడుస్తున్న అంశం ఏంటంటే నిరుద్యోగులందరూ మళ్ళీ ఒక ఉద్యమాన్ని తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా మిమ్మల్ని ఓడగొడతాము, అప్పుడున్న ప్రభుత్వం మోసం చేసింది, మీరు కూడా సేమ్ అదే రాజకీయ, అంటే ఎట్లాగో మీది రాజకీయ పార్టీ రాజకీయమే చేస్తారని చెప్తున్నారు క్లియర్గా, కాబట్టి దానిలో భాగంగానే మీరు డిలే చేస్తున్నారు. ఈ స్థానిక సంస్థలు అయిపోతే మళ్ళీ ఒక రెండేళ్ల వరకు మూడేళ్ల వరకు ఎవరు క్వశ్చన్ చేయడానికి కూడా ఉండదు, పట్టించుకోరు అనేటువంటి ధీమా కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టు అనిపిస్తుందేమో. సో ఇట్లాంటప్పుడు నిరుద్యోగులు ఈ కాంగ్రెస్ పార్టీని మెడలు వంచి వాళ్ళు నోటిఫికేషన్లు తెచ్చుకోవాలంటే ఒక సామాజిక కార్యకర్తగా, ఒక ఉద్యమకారుడిగా మీరు వాళ్ళకి ఎట్లా వెళ్తే బాగుంటుందని ఒక సలహా.
ఎప్పటికి నేనేమంటా అంటే ఇక్కడ మేధావులైనా సరే, నిరుద్యోగులైనా సరే, ఎప్పటికప్పుడు అది ఏ ప్రభుత్వమైనా సరే వాళ్ళ బాధ్యతను ఎప్పటికప్పుడు గుర్తు చేయాలి. ప్రజల్లో చైతన్యం కలిగించాలి. ప్రజల్లో అంటే అధికార పార్టీలు ప్రజల కోసం ఏ రకంగా పనిచేస్తున్నాయి, పథకాలు ఏ రకంగా అమలు చేస్తున్నది, అది ప్రజలకు అవసరమైన పథకాలా లేకుంటే రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు లబ్ధి పొందేటట్టు చేస్తున్నారా, ఇది మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రజలు ఇవన్నీ ఆలోచించే పరిస్థితులు లేరు. స్థానిక సంస్థల ఎన్నికలు ఒకటి టీఆర్ఎస్ నుంచి చేస్తారు, బీజేపీ లేకుంటే ఇంకొక కాంగ్రెస్ నుంచి చేస్తారు. ఎవరు గెలిచినా కానీ రేపు మళ్ళీ అధికార పార్టీలో వాళ్ళు వచ్చేస్తారు. సో పెద్దగా అక్కడ మార్పు మా స్థానిక సంస్థల మీద డిపెండ్ అయ్యి ఆ పార్టీలు అక్కడ ఓడిస్తేనే అధికార పార్టీకి లేకుంటే భయం వస్తుంది, అది అట్లా నమ్మే పరిస్థితి లేదు. కొన్నిసార్లు బై ఎలక్షన్లలో గతంలో కూడా చూసినాం మనం, టీఆర్ఎస్ని ఓడించిన సందర్భాలు ఉన్నాయి, గెలిపించిన సందర్భాలు ఉన్నాయి, కొన్నిసార్లు కాంగ్రెస్ని గెలిపించిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ మన రాష్ట్రంలో బీజేపీ లేని పరిస్థితుల్లో కూడా కొన్ని ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిచారు. అంత మాత్రాన ఆ పార్టీలకు మెజార్టీ ఇచ్చినట్టు బలం చేకూరినట్టు అయితే కాదు. నేనేమంటున్నానంటే ఎప్పటికప్పుడు ప్రజలను అవగాహన కల్పించాలి. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బహుజనులకు సరైన రాజకీయ పరిజ్ఞానం లేదని నేను అనుకుంటున్నా. నిజంగా సరైన రాజకీయ పరిజ్ఞానం ఉంటే ఇప్పుడు మన రాష్ట్రంలో కావచ్చు అనేక కుల సంఘాలకు నడిపినటువంటి బహుజన నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎంపీ సీట్ కోసం ఆరాటపడటం, రాజ్యసభ కోసం ఆరాటపడటం, పదవుల కోసం ఆరాటపడటం, నామినేటెడ్ పోస్టుల కోసం ఆరాటపడటం, ఇలాంటి వల్ల ఈ యొక్క బహుజన వాదం, ఎస్సీ ఉద్యమం కావచ్చు, ఎస్టీ ఉద్యమం కావచ్చు, లేకుంటే బహుజన ఉద్యమం కావచ్చు, కనుమరుగైపోతుంది. ఎవరైతే నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడికి ఒక ఆఫర్ ఇవ్వగానే, ఒక పోస్ట్ ఇవ్వగానే మొత్తం జాతి మొత్తాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈరోజు ఇప్పటికి కూడా ఇన్ని సంవత్సరాల భారత స్వతంత్ర భారతదేశంలో బహుజన రాజ్యం ఎందుకు రావట్లేదంటే బహుజనుల కోసం పోరాటం చేసే నాయకుడు అమ్ముడు పోతుండే ఈరోజు. దానివల్లనే ఈరోజు ఈ పార్టీలు, అగ్రకుల పార్టీలు మనుగడలో ఉన్నాయి, రాజ్యాన్ని శాసిస్తున్నాయి. మరి ఇంత తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎందుకు రాజ్యంలోకి అధికారంలోకి రాలేకపోతున్నాయి అంటే ఇక్కడ బహుజనులో కరెక్ట్ సరైన చైతన్యం లేదు. సరైన చైతన్యం ఉన్నా కానీ ఎక్కడైతే నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడిని అణిగి తొక్కాలి, వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టాలి, వాళ్ళను బానిసలు చేయాలి, లేకుంటే వేధించాలి. ఒక పార్టీ పెడితే అతని మీద రాజ్యం మొత్తం అతని మీద దాడి చేయటము, లేకుంటే మనలో మన వాళ్ళతోనే మన మీదనే దాడి చేపించటము, మన మీదనే చేయటం, ఇలాంటి.
ఇప్పుడు బహుజనులపైనే దాడులు జరుగుతాయి, వాళ్ళు ఏమైనా రాజకీయ చైతన్యంతో వాళ్ళని తొక్కేస్తారు అనేది మీ మాట.
ఎస్, అవును,
అంటే తీన్మార్ మల్లన్న పైన జరిగిన దాడిని కూడా మీరు అట్లనే చూస్తున్నారా?
అంతే అంతే. ఆయన వాదిస్తున్నాడు, బహుజన వాదాన్ని వినిపిస్తున్నాడు, అంతే, ఖచ్చితంగా అది
బీసీ వాదాన్ని వినిపిస్తున్నందుకే ఈ దాడి జరిగిందని అనుకోవచ్చా? అగ్రకుల పార్టీనే అయినటువంటి బీఆర్ఎస్ నాయకురాలు అట్లా చేసింది అనుకోవచ్చా?
అంతే. నిజంగా ఈరోజు ఒక బీసీ ఎమ్మెల్సీ మీద మీరు దాడి చేస్తున్నప్పుడు ఈ పార్టీకి కవిత మీద అరెస్ట్ చేసి జైలు వేయాలి, ఎందుకు చేయలేదు?
అంటే ఓకే, అంటే కవిత అంటే జాగృతి అధ్యక్షురాలైన కవిత గారికి ఈ బీసీల పైన ఉన్నటువంటిది కపట ప్రేమే అనుకుంటారు మీరు.
ఫస్టే చెప్పినా కదా, అధికారంలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలు కింది కులాలను, కింది వర్గాలను, బహుజనులను వాడుకుంటున్నాయి తప్ప ఇక్కడ వీళ్ళ కోసం చేసిందేమీ లేదు. చేయరు కూడా. ఒకవేళ చేసినా అది ఏదో అరకొర పథకాలు ఇస్తే అది వీళ్ళను తృప్తి పెట్టడం కోసం తప్పనిచ్చి పూర్తిగా సమూలంగా మార్చడానికి అయితే కాదు.
స్ట్రైట్గా నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, నిరుద్యోగులు ఏం చేస్తే బాగుంటుంది? వాళ్ళలో తీవ్ర అసంతృప్తి ఉంది, కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నది ఇవ్వలేదు, స్థానిక సంస్థలో పోతుంది. ఎంతోమంది దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు మీ అంటే సామాజిక ఉద్యమాలు ఉస్మానియా యూనివర్సిటీ బేస్గా పోరాటం చేసినటువంటి మీలాంటి నాయకుల మాటలు వాళ్ళకి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది, వాళ్ళలో స్ఫూర్తి నింపుతుంది. సరే, బహుజనవాదం వస్తుందా, రాజ్యాధికారం వస్తుందా, అది ఎప్పటికి సాధ్యమవుతుంది, దాంట్లో మనం ఎట్లా చైతన్యం కూడగొట్టుకోవాలనేది ఒక సెపరేట్ అంశం. నిరుద్యోగులకి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు అనుకున్నటువంటి ఆకాంక్ష నోటిఫికేషన్లు రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ నుంచి, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు
నేను ఒకటైతే స్ట్రైట్గా చెప్పగలుగుతున్నా, ఇక్కడ ఒక నిరుద్యోగ సమస్యనా అంటే కాదు, మొత్తం బహుజన జాతి మొత్తం సమస్యలోనే ఉంది. మీరు అంటున్నది ఒక్క ఒక్క సమస్యనే పట్టుకోండి.
అంటే మాట్లాడదాం, అంటే ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క టైంలో మాట్లాడదాం అనేది నా ఉద్దేశం.
ఇది ఇది ఎక్కడ ఉందంటే ఇప్పుడు నాకు ఇక్కడ పెయిన్ అనిపించింది, దీనికోసమే ఒక ఇంజక్షన్ పై పైన మందు వేసుకుంటున్నా. ఇంకొక దగ్గర పెయిన్ అనిపించింది, ఇక్కడ చేసి జెండు బామ్ రాసుకుంటున్నా. అట్లా కాదు, సమూలంగా మార్చాలంటే బాడీ మొత్తాన్ని చేంజ్ చేయాలి, మంచి గట్స్ రావాలి. మంచి రావాలంటే పూర్తిగా సమూలంగా. ఇప్పుడు మనం ఓ టెన్ డేస్ ఫాస్టింగ్ అంటే మంచి వెజ్ ఫుడ్తో కానీ ఆయిల్స్ వాడకుండా కానీ మంచిగా మన హెల్దీగా ఎట్లా ఉండాలని అనుకుంటామో అట్లా ఈ దేశంలో సమూలంగా, ఈ రాష్ట్రంలో సమూలంగా మార్పు రావాలంటే బహుజన సామాజిక
అంటే మీ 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 ఉద్దేశంలో మీరు చెప్పదలుచుకుంది ఏంటంటే అది నిరుద్యోగ సమస్య అయినా, బీసీ హక్కులైనా, బహుజనులైనా, ఎస్సీ ఎస్టీలకు సమస్యలైనా, వాళ్ళకి సం అభివృద్ధి అయినా, విద్య అయినా, అన్నిటికీ కూడా మూలం ఏంటంటే బహుజన అధికారం వస్తేనే.
yes.
అగ్రవర్ణాల చేతిలో ఉంటే ఇది సాధ్యం కాదంటారు. అది ఏ ఒక్క సామాజిక సమస్య అయినా కాదు, నిరుద్యోగం అనే కాదు, ఏదైనా సరే రాదు అని అంటారు మీరు. అంతే కదా మీరు చెప్పింది.
political is the master.
మరి స్థానిక మరొక అంశం మాట్లాడదాము.
దాని
స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తాము అని చెప్పింది. రీసెంట్గా కులగణన కూడా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. దేశంలోనే మేము మొదటిసారిగా కులగణన చేసినామని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నామని చెప్తుంది. ఇట్లాంటి సమయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము అనేది బీసీలు నమ్మొచ్చా కాంగ్రెస్ పార్టీ చెప్పేటట్టు దాన్ని?
ఇప్పుడు అన్ని నమ్మే అధికారం ఇచ్చినాం, దీన్ని కూడా మేము నమ్ముతామంటే చేసేదేం లేదు. నమ్మాలి అంటే వాస్తవంగా ఇది చట్టం చేయాలి. చట్టం చేయాలంటే పార్లమెంట్లో చేయాలి. పార్లమెంట్లో చేసి రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి. ఎందుకంటే మన దేశంలో నలభై తొమ్మిది శాతానికి మించొద్దు రిజర్వేషన్ అని ఉన్నది. మరి నిజంగా బీజేపీ ప్రభుత్వం ఆ రోజు అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మించొద్దని ఉన్నది.
ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం
మరి బీజేపీ ప్రభుత్వానికి ఈడబ్ల్యూఎస్ అంటే అగ్రకులాలకు టెన్ ఉన్నదే, వాళ్ళది ఆరు శాతం జనాభా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఉన్నది. ఆరు శాతం ఉన్న జనాభాలో పేదవాళ్ళు ఎంత ఉంటారు? ఒక టూ త్రీ పర్సెంట్ ఉంటారు. టూ త్రీ పర్సెంట్ ఇవ్వకుండా టెన్ పర్సెంట్ చేసినప్పుడు ఎటువంటి చర్చ, ఎటువంటి గొడవ లేకుండా పార్లమెంట్లో చట్టం చేసేసి సుప్రీంకోర్టు కూడా దాన్ని ఎటువంటి రివ్యూలు లేకుండా యాక్సెప్ట్ చేసే పరిస్థితి వచ్చింది.
సుప్రీంకోర్టులో రివ్యూ ఉంది ఇప్పుడు ఉంది కానీ అది అంటే మీరే అన్నారు కదా అగ్రవర్ణ పాలకులు ఉన్నారని,
ఉంది ఉంది కానీ అది ఇప్పుడే అమలు కాదు. అది అగ్ర మరి అట్లా జరిగినప్పుడు మీరు నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కేంద్రంతో పోరాటం చేసి పార్లమెంట్లో చట్టం చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చి అప్పుడు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తారని మాట్లాడాలి కదా.
వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది.
నిజంగా యువతలకు ఇందాక ఫస్ట్ నేను ఒక మాట అన్నాను, నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఎస్ మేము బీసీలకు రిజర్వేషన్ కట్టుబడి ఉన్నాం కాబట్టి మేము ఇమ్మీడియట్లీగా ఫస్ట్ స్టెప్గా ముఖ్యమంత్రిని మార్చేసి బీసీలకు ఇచ్చేస్తున్నాం అని అనౌన్స్ చేస్తే అందరికీ హ్యాపీ కదా.
తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ దేశ మన భారతదేశంలో కానీ బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు బహుజనులు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు చైతన్యం వస్తుంది, అడుగుతున్నారు, డిమాండ్స్ వస్తున్నాయి, కానీ ఇంకా కావాల్సినంత స్థాయిలో రావాలి. పరిపాలకులు వీళ్ళే ఉంటారు, అగ్రవర్ణాలే ఉంటారు. వాళ్ళు అడిగితే అంటే మనం వాటిని కూడా మనం వెళ్ళి భిక్షగా అడుక్కోవాలి. నలభై రెండు శాతం ఇస్తారా, బీసీలకు ఇవ్వండి, స్థానిక సంస్థల్లో ఇవ్వండి, విద్యాల్లో ఇవ్వండి, ఇట్లా బెగ్గింగ్ చేసే పరిస్థితులే ఉన్నారు.
అందుకే చట్టం చేయాలి.
వీళ్ళు మారాలి, బహుజనులు మారి వీళ్ళకి ఇప్పుడు ఒక్క బీసీ వ్యక్తి నిలబడితే వాడిని గెలిపించుకోవడం సాధ్యం కాదు.
ఎస్,
అదే అగ్రవర్ణాల బీసీ వ్యక్తిని వాడు మంచోడు కాదు, దుర్మార్గుడు, చెడ్డ, వెధవ అని చెప్పి మొత్తం తయారు చేసి ఒక ప్రజాక్షేత్రంలో అట్లా వదిలేస్తారు ఒక బీసీ నాయకుడిని. అదే ఒక అగ్రకులాల వాళ్ళకి సంబంధించినటువంటి నాయకుడు పోటీ చేస్తే వాడు ఎట్లున్నా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు.
ఇది ఎవరి చైతన్యం రావాలంటే బీసీలో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలోనే రావాలి, బహుజనుల్లోనే రావాలి. అది అది వస్తుంది అనేది కొంచెం ఆశాజనకంగా కొంత కనిపిస్తుంది తెలంగాణలో. ఇప్పుడు కొంచెం అన్ని బహుజనవాదం కానీ బీసీ వాదం కానీ స్పష్టంగా కొంచెం అడుగుతున్నారు డిమాండ్స్.
ఇక్కడ ఇంకొక అంశం మీ ద్వారా నేను బహుజనులకు అంటే ముఖ్యంగా బీసీలకు చెప్పదలుచుకున్నాను. మీరు అగ్రకులాల అంటే ఇప్పుడు చైతన్యం పెరుగుతుంది అఫ్కోర్స్, కాదనట్లేదు, కానీ మీరు అగ్రకులాల వెనక పడి మేము కింది వాడు మాదిగోడు, మాలోడు, లంబడోడు, డక్కలోడు వీళ్ళను నేను ఎందుకు పక్కన కూర్చోబెట్టుకోవాలి, వీళ్ళతో ఎందుకు కలిసి పోరాటం చేయాలి, మ్యాక్సిమం చేస్తున్నారు కానీ అని అనుకొని అగ్రకులాల వెనక పోయే బదులు బీసీలు ముఖ్యంగా నలభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు, పదిహేను శాతం ఉన్న ఎస్టీలు, ఏడు నుంచి పది శాతం మధ్యలో ఉన్నటువంటి ఎస్టీలను వీళ్ళని అందరినీ కలుపుకొని పోవాలంటే బహుజనులు అంటే బీసీలు కింది ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను మైనార్టీలను కలుపుకొని సరైన అధికార రాజ్యాధికారం కోసం చైతన్యంగా లేకుంటే పోరాటంగా పనిచేస్తే బాగుంటుందని మీ ద్వారా నేను బహుజన్ ముఖ్యంగా బీసీలకు అప్పీల్ చేస్తాను. బీసీలు కింది కులాలను కలుపుకొని పోయే పరిస్థితి లేదు అని అంటున్నాను నేను.
అంటే కలుపుకొని లేదు అనేది ఒకప్పటి ముచ్చట. ఇప్పుడు ఏంటంటే ఆ కదలిక వచ్చింది, బహుజనులకు ఆ రాజ్యాధికారం త్వరలో రాబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అందరూ యూనిటీగా ఉండాల్సిన అవకాశము ఉంది అనేది మీ మాట.
ఎస్ ఉండాలి, ఉండాలి.
డెఫినెట్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అనేక బీసీ సంఘాలు ఉన్నాయి, అనేక ఎస్సీ ఎస్టీ సంఘాలు ఉన్నాయి, సో మైనారిటీ సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ ఒక తాటి మీదకి వస్తే బహుజనులకు రాజ్యాధికారం ఖచ్చితంగా వస్తుంది. కానీ వీళ్ళు యూనిటీగా అది అగ్రవర్ణ పార్టీ లేదున్నా టీఆర్ఎస్ కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకే పార్టీ చెప్పినా వీళ్ళు అంటే ప్రధానంగా ఉన్నటువంటి పార్టీలు అయితే క్రియాశీలకంగా కనిపిస్తున్నాయి ఇవే. ఇంకా వేరే పార్టీలు అన్నీ ఉండొచ్చు
తమిళనాడులో బహుజన పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు వస్తున్నప్పుడు చైతన్యం అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చైతన్యం ఎంతవరకు ఉంది, ఏమైంది ఇక్కడ?
వచ్చినప్పుడు అంటే మరి వాళ్ళకి రాజకీయ చైతన్యం ఎక్కువ ఉంది. రాజ వాళ్ళ తెలంగాణ తమిళనాడు ప్రజలకి అక్కడ ఉన్నటువంటి బీసీలకి బహుజనులకి రాజకీయ చైతన్యం మనకంటే ఎక్కువ ఉంది అనడానికి ఒక మంచి ఉదాహరణ ఏంటంటే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు చేయించుకొని బహుజనులకి ఇప్పించుకొని నైన్త్ షెడ్యూల్లో పెట్టుకుని దిగ్విజయంగా అమలు చేసుకుంటున్నారు.
ఎస్
ఎవరు క్వశ్చన్ చేయడానికి కూడా లేదు అక్కడ.
అదే కాంగ్రెస్ పార్టీ, అదే అంటున్నా నేను. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా పార్లమెంట్లో చట్టం చేసి మీరు చేసేస్తే ఇంకా పూర్తి స్థాయి నమ్మకం వచ్చేస్తుంది కదా, అప్పుడు నమ్ముతాం కదా.
అప్పుడు నమ్ముతారు.
ఇప్పుడు kcr కూడా అంతకుముందు దళితులకు ముఖ్యమంత్రి ఇస్తా అది ఇస్తా ఓ రకరకాలు చెప్పారు, ఆయన చెప్పుకోవడానికే ఉంటుంది తప్ప.
ఇప్పుడు పార్లమెంట్లో చట్టం చేయాలంటే అక్కడ బీజేపీ కాంగ్రెస్, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ కూటమి చేయాలి. మీ కాంగ్రెస్ ఇక్కడ స్థానికంగా రాష్ట్రాల్లో ఉన్నారు. కాంగ్రెస్ ఆ దిశకు అడుగులు వేయాలి, అది చేయాలి, అప్పుడే ప్రజలు నమ్ముతారు. లేదంటే ఇది ఏదో కాలయాపన చేసుకుంటూ ప్రస్తుతానికి ఉన్నటువంటి అంటే ఇదేంటంటే నది ఒడ్డు దాటాలంటే ఏంది, స్థానిక సంస్థలు ఒడ్డు దాటాలి. అప్పటి వరకు రెండు అంశాలు ముందు పడేస్తారు.
ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి నిజంగా రిజర్వేషన్ ఇవ్వాలని చిత్తశుద్ధి ఉన్నా సరే, పైన అంటున్నారా నిజంగా అంటున్నారా అనేది పక్కన పెట్టినా అక్కడ బీజేపీ పార్లమెంట్లో చట్టం చేయాలి. చట్టం చేయాలంటే ఇక్కడ బీజేపీ బేసికల్గా అగ్రకుల బ్రాహ్మణ పార్టీ. వాళ్ళు ఆల్రెడీ బేసికల్గా ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రావాల్సిన స్కీములన్నీ కట్ చేసింది ఈ టెన్ ఇయర్స్లో.
ఎన్ని ప్రైవేటైజేషన్ అంటే ఎన్ని అన్ని చేసేసింది. ఎక్కడికక్కడ లాస్ కింది వర్గాలకు, ఏదంటే నీకు అగ్రకులాలకు రిజర్వేషన్ ఇచ్చిన చిత్తశుద్ధి మిగతా వాటి మీద లేదు. ఆ పార్టీ ఈ రోజు మళ్ళీ బీసీలకు నలభై రెండు శాతం ఇస్తుంది అని వీళ్ళు ప్రజలు చేసిన అని ఎట్లా అనుకుంటాం మనం?
సరే.
కాబట్టి ఇది కష్టసాధ్యమైన పని అంటున్నాను నేను. దీన్ని బీసీలు అర్థం చేసుకోవాలి, బీసీలు చైతన్యం కావాలి. బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీలు అందరూ, బహుజనులు అందరు వర్గాలందరూ చైతన్యం కావాల్సిన, అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
ఇంకొక ఫైనల్గా రెండు మూడు సార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు ఫస్ట్ పాయింట్ ఒకటి ముఖ్యమంత్రిని బీసీలకు ఇచ్చేసి ఎస్ మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. అట్నే బీఆర్ఎస్ కూడా మేము బీసీలకు ఈ మధ్య కవిత కానీ అందరూ మేము బీసీలు బీసీలు అంటున్నాం కదా, నిజంగా మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ ఏంటండి, ప్రెసిడెంట్ అయ్యండి.
వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలి, బీఆర్ఎస్ ప్రెసిడెంట్.
మీరున్నది zero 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 one percent కదా వెలమలు, అట్లాంటప్పుడు మీకెందుకు అధ్యక్ష పదవి?
ఇప్పుడు కృష్ణానాయక్ గారు ది బీసీలకి ఇవ్వండి ఇవ్వండి అని అడగటం కూడా మన ఫూలిష్నెస్.
బీసీలకే వేయండి మీ అధ్యక్ష పదవి.
ఎందుకో చెప్తా ఒక మాట,
ఎస్, మనోళ్ళే వాళ్ళందరినీ వదిలేసి ఇటు వచ్చేస్తే అయిపో అయిపోతుంది కదా.
వదిలేసి రావాలి. ఇంకొక మాట చెప్తా ఫైనల్ ఏంటంటే, దళితుని సీఎం చేస్తా అన్నారు, చేసిండా?
చేయలేదు కదా,
ముస్లింలకి మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
చేయలే కదా.
అంటే బహుజనుల పైన కపట ప్రేమ అనేది క్లియర్గా కనిపిస్తుందిగా. అంటే అది సాధ్యం కాదు, వీళ్ళు ఇట్లనే చెప్తారు. రాజకీయాలు ఇవే రాజకీయాలు అంటే.
తప్పు మనోళ్ళదే.
అందుకనే
ఆయన దగ్గర పోయి అడగటం కంటే వాడిని ఒక్కడినే వదిలేసి మనం ఇటు వచ్చేస్తే మనం మెజార్టీ అవుతాం కదా.
మీ పా ఆహా అగ్రకుల పార్టీకి ప్రెసిడెంట్ని చేయండి చేయండి అనే బదులు బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, బహుజనులే ఒక శక్తిగా నిలబడి ఒక పార్టీకి ఎందుకు రాకూడదు?
ఎస్, అవును.
తెలంగాణ ప్రజలు ఆలోచించాలి ఇది.
అయితే ఇక్కడ కూడా ఒకటి, బహుజనుల కోసం ఉద్యమం చేసే వాళ్ళు ఎవరైతే ఉందో, బహుజన పార్టీలు పెట్టేవాళ్ళు ఉందో, వీళ్ళకు ఒక ఎంపీ పదవి ఇవ్వంగానే, ఎమ్మెల్సీ పదవి ఇవ్వంగానే, రాజ్యసభ ఇవ్వంగానే ఎక్కడికక్కడ ఉద్యమం నీరు గారిపోతుంది. ఈ బహుజనులు కూడా మనోళ్ళకి ఇంతే, లేకుంటే ఇక అక్కడికక్కడ.
అంటే ఇక్కడ ఒక అంశం ఉంది, ఆ రాజకీయ నాయకుడు ఆ వ్యక్తి ఆ కొంతకాలం ప్రజాక్షేత్రంలో పోరాడినాక నాకు ఎమ్మెల్సీ వస్తే చాలు అనే సాటిస్ఫాక్షన్ ఉంటే నువ్వు దీర్ఘకాలిక లక్ష్యాన్ని ఆలోచించట్లే, బహుజనులు రాజ్యాధికారం అని ఆలోచించట్లే.
ఇప్పుడు అదే రకంగా ఆ రోజు కనుక అంబేద్కరు తృణప్రాయంగా ఆయన కేంద్ర మంత్రి పదవిని వదిలేసి అనేక రకాల పోరాటం చేసి చట్టం కావటం కోసం రకరకాల ఆయన ప్రయత్నాలు చేసిండు. ఆ రోజే ఆయన నాకు అప్పటికప్పుడు అధికారం కావాలని అనుకుంటే ఈ రోజు ఈ దేశంలో బహుజనులు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉండేటోళ్ళు కదా.
లా లాస్ట్గా ఒక క్వశ్చన్ అండి, మనకు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు ఎస్టీ సామాజిక వర్గం, లంబాడా సామాజిక వర్గం నుంచి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ప్రజాక్షేత్రంలో పోరాడుతున్నారు, చాలా సుదీర్ఘమైనటువంటి ప్రజాక్షేత్రంలో అనేక ఉద్యమాల్లో మీరు పాల్గొన్నారు. అయితే దీంట్లో మీ రిప్రజెంటేషన్ అంటే ఎస్టీలో లంబాడా సామాజిక వర్గం ఒక సిక్స్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు, దీనిపై మీ అభిప్రాయం?
అదే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేము అన్ని అమలు చేస్తాము అని సామాజికంగా రిజర్వేషన్లు ఇస్తాము, కులాల ప్రకారము మేము ఎవరికి ఎంత జనాభా ఉందో అంత వాటా ఇస్తాం అంటున్నాం కదా. అన్ని ప్రభుత్వంలో అంటే ముఖ్యంగా ఎస్టీల నుంచి లంబాడీ సమాజంలో పది శాతం జనాభాలో సుమారుగా ఆరు నుంచి ఏడు శాతం లంబాడీలు ఉంటారు. ప్రతిసారి ఏ ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు కానీ ఒక లంబాడీలకు బంజారాలకు ఒక మంత్రి పదవి అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. ఇప్పుడు ఆ లెక్కను చూసుకుంటే రెడ్డిలు ఎంత శాతం మంది ఉన్నది, వాళ్ళకు నలుగురు మంత్రులు, సీఎంలు, చాలా ఎమ్మెల్సీలు, అన్ని నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఈ రోజు లంబాడీ సామాజిక వర్గానికి మంత్రి పదవి లేదు. మరి అది ఏ రకంగా మిమ్మల్ని అంటే బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం, వాళ్ళకి అది కల్పిస్తాం, ఇది కల్పిస్తాం, ఎట్లా నమ్ముతాం? అంటే ఫస్టే మీరు అధికారంలో రాగానే ఏ కులాల అధికారంలో ఉంది అంటే నీ జనాభా ఎంతో వాళ్ళకంత చేయాలి. మరి అది చేయనప్పుడు ఎట్లా నమ్ముతాం మనం?
అంటే నెక్స్ట్ ఏమన్నా మంత్రివర్గ విస్తరణ జరిగితే ఎస్టీల నుంచి లంబాడా సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి రావాలి.
యాక్చువల్ వాస్తవం కూడా ఈ లంబాడ సామాజిక వర్గాల నుంచి చాలా మంది నన్ను అప్రోచ్ అయ్యారు. నేను కూడా చాలా మీటింగ్లలో అటెండ్ అయ్యాను, కలిసిన ఒక కొత్త ఉద్యమాన్ని చేద్దాము, ప్రెజర్ చేద్దాం ప్రభుత్వం మీద కూడా అంటున్నారు. అయితే వాస్తవంగా ఇక్కడ రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ గారి కానీ అంటే మల్లికార్జున ఖర్గే కూడా ఒక స్పష్టమైన వాళ్ళకు ఒక అవగాహన ఉన్నది మన తెలంగాణ రాష్ట్రం మీద. ఎందుకంటే వాళ్ళు లంబాడీలకు ప్రాధాన్యత ఇవ్వాలి, లేకుంటే మంత్రి పదవి ఇవ్వాలని ఉన్నది. కానీ మరి ఏ సామాజిక సమీకరణలు ఏం జరుగుతుందో తెలియదు. కానీ మొత్తానికైతే ఇవ్వాల్సిన అవసరం ఉంది. లంబాడీ బంజారాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలనే ఆలోచన ఉన్నది, దానికి కార్యరూపం దాలుస్తున్నారు.
చూద్దాం.
నన్ను కూడా ఒక రాష్ట్ర కమిటీ ఇన్వైట్ చేసింది ఒక గిరిజన ఇంటలెక్చువల్గా, దాంట్లో కూడా మేము మాట్లాడి డిసిషన్ తీసుకుంటాం.
Thank you అండి. సో సో రైట్ చూసాం ఈరోజు అంటే మన తెలంగాణలో ప్రజాక్షేత్రంలో సుదీర్ఘకాలంగా పోరాడినటువంటి డాక్టర్ కృష్ణానాయక్ గారు ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ వర్తమాన రాజకీయ అంశాలపైన తన యొక్క అభిప్రాయాన్ని చాలా కూలంకషంగా చెప్పారు. సో అంటే తెలంగాణలో ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలైన అంటే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి సమస్యలు కానీ, స్థానిక సంస్థల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు విషయంలో కానీ, లేదా తెలంగాణలో అసలు ఈ యొక్క రాజకీయాలలో వర్తమాన రాజకీయాల్లో బహుజన రాజ్యాధికారం సాధించాలంటే కూడా ఇలాంటి ఏ సామాజిక సమస్యల్లో కూడా బహుజనులకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా బహుజనులే ఒక శక్తిగా, ప్రత్యేక శక్తిగా ఎదగాలని కోరుకుంటున్నారు. వాళ్ళే ఒక ప్రత్యేక రాజకీయ పార్టీగా ఉండాలని కూడా కోరుకుంటున్నారు. వారి మాటల్లో అదే తెలుస్తుంది. అంటే బహుజనులు రాజ్యాధికారం ఉంటేనే మనకు ఉన్నటువంటి ఇలాంటి డిమాండ్స్ అన్నింటినీ కూడా పరిష్కరించుకోవచ్చు అని ఒకటి అంటున్నారు. అలానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది అని అంటే దాన్ని నమ్మే స్థితిలో ప్రజలు లేరని చెప్తున్నారు. ఖచ్చితంగా రిజర్వేషన్లు అమలు జరగాలంటే పార్లమెంట్లో చట్టం చేస్తేనే ఆ వాళ్ళకి బీసీలపై కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఏర్పడుతుంది. ఒకవేళ ఇట్లనే మోసం చేస్తూ ఉంటే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, నెక్స్ట్ వచ్చేటువంటి ఎన్నికల్లో జనరల్ ఎలక్షన్స్లో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని కాదు ఏ రాజకీయ పార్టీనైనా బహుజనులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి క్వశ్చన్ చేసి వారి యొక్క తీరుని ఎండగట్టి వారిని ప్రజాక్షేత్రంలో ఓడగొడతామని కూడా వారి మాటల్లో చెప్తున్నారు. Thank you. మరో వచ్చే వారం మళ్ళీ ఒక అతిథితో, ప్రత్యేక అతిథితో మరొక ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకుందాం.
Thank you.
Thank you.